లక్ష్మి వేగరావా సురవినుత సుప్రదాయి శ్రీలక్ష్మి వేగరావా సురవినుత సుప్రదాయి శ్రీలక్ష్మి వేగరావా. నారాయణ ప్రియ సతివే నిన్నే వేడుదు దేవి, నారాయణ ప్రియ సతివే నిన్నే వేడుదు దేవి. వాణి స్నేహితులారా వరములు వేగమేయిమ్ము శ్రీలక్ష్మి వేగరావా సురవినుత సుప్రదాయి శ్రీలక్ష్మి వేగరావా. ముక్తియు భుక్తియు నీవే, మంత్రము తంత్రము నీవే, ముక్తియు భుక్తియు నీవే, మంత్రము తంత్రము నీవే. ప్రసన్నురాలై వేగా బ్రోవవదేలా దేవి శ్రీలక్ష్మి వేగరావా సురవినుత సుప్రదాయి శ్రీలక్ష్మి వేగరావా. లీలామానుషరూపీ సరసిజనయనీ రావా, లీలామానుషరూపీ సరసిజనయనీ రావా. సమ్మతి చూపుము మాపై హారతులిచ్చెదనమ్మా, సమ్మతి చూపుము మాపై హారతులిచ్చెదనమ్మా. శ్రీలక్ష్మి వేగరావా సురవినుత సుప్రదాయి శ్రీలక్ష్మి వేగరావా.
చల్లని గంధంతో సింగారించేము, మల్లెల మాలలతో జడలే అల్లేము. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. చల్లని గంధంతో సింగారించేము, మల్లెల మాలలతో జడలే అల్లేము. దగదగ మెరిసే నగలను పెట్టి, దగదగ మెరిసే నగలను పెట్టి, నీ సంపదలు నీకే పెట్టి, నీ సంపదలు నీకే పెట్టి మాలో మేము మురిసేము. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహా నీకే పెట్టి మాలో మేము మురిసేము. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. చల్లని గంధంతో సింగారించేము, మల్లెల మాలలతో జడలే అల్లేము. పసుపు కుంకుమతో నీ పూజలు చేసేము, పసుపు కుంకుమతో నీ పూజలు చేసేము. పిల్ల పాపలతో నీ దరి చేరేము, పిల్ల పాపలతో నీ దరి చేరేము. నీ దీవెనలు మాకేనమ్మా, నీ దీవెనలు మాకేనమ్మ, మాలో మేము మురిసేము, మాలో మేము మురిసేము. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. చల్లని గంధంతో సింగారించేము, మల్లెల మాలలతో జడలే అల్లేము, మల్లెల మాలలతో జడలే అల్లేము. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే, శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
ఎక్కాలని వచ్చేశాను, వీరుడిలా తలపాగా చుట్టేశాను. ఏడు కొండలెక్కాలని వచ్చేశాను, వీరుడిలా తలపాగా చుట్టేశాను. ఎండనక వాననక వచ్చేశాను, నడుం కట్టి నడక దారి పట్టేశాను. ఎండనక వాననక వచ్చేశాను, నడుం కట్టి నడక దారి పట్టేశాను. గోవింద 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 గోవింద. గరుడాద్రి చూసాక గుబులేదో మొదలాయే, వృషభాద్రి వచ్చాక అడుగే మరి పడదాయే. అంజనాద్రి వెళ్ళిన అగుపడదే గోపురం, నీలాద్రి దాటినా ఎక్కడనో స్థావరం. నీ నామం ఇకనైనా కనిపిస్తుందా? నీ స్మరణ ఎప్పుడైనా వినిపిస్తుందా? గోవింద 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 గోవింద. ఎండనక వాననక వచ్చేసాను, నడుం కట్టి నడక దారి పట్టేశాను. శేషాద్రి శిఖరంలో వచ్చిందో సంకేతం, వెంకటాద్రిలో వేగం పెంచమన్న సందేశం. శేషాద్రి శిఖరంలో వచ్చిందో సంకేతం, వెంకటాద్రిలో వేగం పెంచమన్న సందేశం. మిగిలిన మోకాళ్ళ మెట్లు ఎక్కేస్తాలే, నారాయణాద్రిని దాటేస్తాలే. మిగిలిన మోకాళ్ళ మెట్లు ఎక్కేస్తాలే, నారాయణాద్రిని దాటేస్తాలే. ఈ పందెం నేనింకా గెలిచేస్తున్నా, పరుగెడుతూ నీ దరికి చేరుస్తున్నా. ఈ పందెం నేనింకా గెలిచేస్తున్నా, పరిగెడుతూ నీ దరికే చేరుస్తున్నా.